అందరికీ నమస్కారం. కుంభరాశిలో జన్మించిన మీ తీరని కోరికలు నెరవేరాలంటే మీరు ఏం చేయాలో తెలిపే ఒక గొప్ప జ్యోతిష్య రహస్యాన్ని ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాము. మీ వ్యక్తిగత జాతకం ప్రకారం మీ రాశి యొక్క అధిపతిని అనేక విధాలుగా ఆరాధిస్తూ మీ రాశి అధిపతి యొక్క అనుగ్రహాన్ని పొందటం వలన మీకు విశేషమైన గ్రహబలం, అదృష్టబలం, జాతక బలం మరియు యోగ బలం లభిస్తుంది అన్నది పూర్తిగా నిరూపితమైన జ్యోతిష్య రహస్యం. మీ రాశ్యాధిపతి అనుగ్రహం లభించడం వలన మీ తీరని కోరికలు నెరవేరడమే కాక విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీరు బాగా రాణించి జీవితంలో మంచి పురోగతి సాధిస్తారు. కుంభరాశిలో జన్మించిన మీరు కుంభరాశి అధిపతి అయిన శనైశ్వరుని అనుగ్రహాన్ని పూర్తిగా పొందడం కొరకు ఆచరించాల్సిన అనేక పరిహారాలను ఈ వీడియోలో తెలుపుతున్నాము. ఈ వీడియోలో తెలిపిన సలహాలను ఆచరించి మీ రాశ్యాధిపతి అయిన శనైశ్వరుని అనుగ్రహం పొందటం వలన మానసిక శాంతి, మంచి ఆరోగ్యము, సుఖ సంతోషాలు, కుటుంబ శ్రేయస్సు, ధన నష్టం, ఆస్తి నష్టం, వ్యాపార నష్టం వంటిని తొలగిపోవడం, కష్టాల తీవ్రత తగ్గిపోవడం, ఎందులోనూ ప్రతికూలత లేకపోవడం వంటి ఇతర అనుకూల ఫలితాలు కూడా లభిస్తుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకునే పరిహారాలు మీ జీవితాన్ని మంచి మలుపు తిప్పడానికి మరియు మీ జీవితంలో మరింత సానుకూలతను తీసుకురావడానికి ఒక మార్గదర్శకంలా పనిచేస్తుంది. శని యొక్క అనుగ్రహం కొరకు శనివారం రోజులలో పౌర్ణమి తిథులలో శ్రీ మహావిష్ణువు, హనుమాన్ ఆలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరము వంటివి సమర్పించి శనైశ్వరుని అనుగ్రహం కొరకు ప్రార్థన చేయాలి. కానుకలు సమర్పించాలి. శివాలయం దర్శించాలి. శివునికి అభిషేకాలు చేయించాలి. గమనిక: మీరు దేవాలయాల్లో కొబ్బరికాయను కొట్టారంటే కొబ్బరికాయ ఏ విధంగా అయితే పగిలి రెండు ముక్కలవుతుందో అదే విధంగా మీ దోషాలు కూడా పగిలి ముక్కలై మీ నుండి తొలగిపోతుంది. కావున జాతక దోష నివారణల కొరకు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టాలి. శనైశ్వరుని అనుగ్రహం కొరకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన శనైశ్వరుని మంత్రాలను డిస్క్రిప్షన్లో తెలిపిన ప్రకారం క్రమం తప్పకుండా పఠించండి. సోమవారం శివ మంత్రాలు, గురువారం దక్షిణామూర్తి స్తోత్రం, శనివారాలు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం, హనుమాన్ చాలీసా మరియు శని మంత్రాలు, శని స్తోత్రాలు పారాయణ చేయాలి.
శని త్రయోదశి మహత్యం. శనిదేవుని దోషాలు తొలగిపోవడం కొరకు శని త్రయోదశి రోజు సూర్యోదయ సమయంలో శనైశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించాలి. అలాగే శని త్రయోదశి రోజు ప్రదోష సమయాన అంటే సూర్యుడు అస్తమించిన వెంటనే శివునికి పంచామృత అభిషేకం చేయించాలి. జాతకరీత్యా శని బాగా లేనివారు, శని దశ మరియు అంతర్దశలు జరుగుతున్న వారు, ఏలిన నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన, శని వక్రదోషం వలన ఎవరైతే పీడింపబడుతున్నారో అటువంటి వారు శని త్రయోదశి రోజు ప్రదోషకాలంలో శివునికి అభిషేకం చేయడం చాలా విశేషంగా లాభిస్తుంది. శని దోషాల నుండి ఇంకా అనేక ఇతర గ్రహ దోషాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ సమయంలో శివుడికి చేసే పూజలు అత్యంత గొప్ప ఫలితాలిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కొన్ని ప్రామాణిక జ్యోతిష గ్రంథాల ప్రకారం ఉగ్రరూపమైన శివుడు లేదా రుద్రుడు, కాళీదేవి, బ్రహ్మదేవుడు, యమధర్మరాజు కూడా శనిగ్రహానికి అధిష్టాన దేవతలుగా ఉన్నారు. శనివారాలలో మరియు ప్రతీ నెల ఆర్ద్ర నక్షత్రం ఉన్న రోజులలో ఓం రుద్రాయ నమః మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. శివాలయాలకు వెళ్ళి శివుని ముందు ఈ మంత్రాన్ని పఠించడం మరింత శుభప్రదం. అలాగే శనిదేవుని అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు కాళికాదేవిని, బ్రహ్మదేవుణ్ణి కూడా శనివారాల్లో ప్రార్థించవచ్చు. శని శ్రమకారకుడు కావున సోమరితనాన్ని విడనాడి ప్రతిరోజు ఉదయాన్నే మార్నింగ్ వాక్ చేయాలి. సాధ్యమైనంత వరకు వాహనాలను వాడకుండా నడక ద్వారా పనులు చేసుకుంటే మంచిది. శనివారం రోజు శరీరం మొత్తానికి నువ్వుల నూనె రాసుకుని కొంత సమయం తర్వాత వేడి నీటితో స్నానం చేయాలి. శ్రమజీవులు అయిన చీమలకు తేనె కానీ చక్కెర కానీ వేయాలి. ఆవుకు నీటిలో నానబెట్టిన నువ్వులను బెల్లంతో కలిపి తినిపించాలి. నల్ల కుక్కలకి, కాకులకి ఆహారం వెయ్యాలి. ప్రతిరోజు కొంత సమయం మంత్రోపాసన చేయాలి. మెడిటేషన్ చేస్తూ గాలి పీల్చడం, వదలడం చేస్తే వాయుకారకుడు అయిన శని తృప్తి పడతాడు. ముసలి వాళ్ళకి, మానసిక వికలాంగులకి, పశుపక్షాదులకు సహాయం చేయాలి. ఎవ్వరిని కూడా అకారణంగా దూషించకూడదు. శనివారం రోజు ఆహారంలో నల్ల శనగలు తీసుకోవాలి. అలాగే వర్షాకాలం లేదా చలికాలంలో పేదలకు నల్లని గొంగళ్ళు పంచాలి. నల్ల కుక్కకి అన్నం పెట్టడం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్తువులు, నవధాన్యాలు, ఇనుము దానం చేయాలి. నీలం రంగు, నలుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించాలి. శనివారం నాడు నియమంగా ఉండాలి. శనివారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు.
ఈ విధంగా శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకం, చెడు ఆలోచనలు, రోగాలు, అపమృత్యు దోషం, దారిద్ర్యం తొలగుతాయి. వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రుభయం, కోర్టు సమస్యలలో ఉన్నవారి సమస్యలు కూడా తొలగుతాయి. శనైశ్వరుని అనుగ్రహం కొరకు పౌర్ణమి తిథులలో, శనివారాలలో సామ్రాణి, నల్ల నువ్వులు, సుర్మరాయి, సోపు, మినుములు, నీలగంధ, నీలిరంగు పుష్పములు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. శనివారాలలో నలుపు మరియు ముదురు నీలం రంగు దుస్తులను ధరించాలి. శనైశ్వరుని అనుగ్రహం కొరకు పౌర్ణమి తిథులలో, శనివారాలలో నీలమణి, నువ్వులు, నువ్వుల నూనె, ఇనుము, నల్లని వస్త్రాలు మరియు ఆర్థిక విరాళాలు వీటిలో ఏదైనా ఒకటి దేవాలయాలు, ఆలయ పూజారులు, అనాథ శరణాలయాలు మరియు అత్యంత పేదరికంలో ఉన్న వ్యక్తులకు దానం ఇవ్వండి. లేదా మీరు ఇవ్వగలిగినంత ఆర్థిక విరాళం ఆన్లైన్ చెల్లింపు ద్వారా ఏదైనా ప్రసిద్ధ ఆలయానికి పంపండి. శనైశ్వరుని విశేష అనుగ్రహం కొరకు ఉపవాసం, శనైశ్వరుని వస్తువుల దానం, శనిగ్రహానికి సంబంధించిన వస్తువులతో స్నానం, దేవాలయాల సందర్శన, శనైశ్వరుని అనుగ్రహాన్ని ప్రసాదించే మంత్రాలు మరియు స్తోత్రాల పఠనం వంటివి పుష్య, అనురాధ మరియు ఉత్తర భాద్రపద నక్షత్రాలు శనివారంతో కలిసి వచ్చే రోజులలో చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.